మగ్గం వర్క్ బ్లౌజ్కి బ్యాక్ నెక్ ఎలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేయాలో తెలవట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇక్కడ నేను లైనింగ్ వచ్చేసి పై వైపున, అంటే మనకి వర్క్ వచ్చేసి పై వైపున ఉండేటట్టుగా రైట్ సైడ్ వైపున పెట్టేసుకోవాలి. అలాగే లైనింగ్ వచ్చేసి పై వైపున పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం లైనింగ్ కూడా మార్కింగ్ అయితే చేసాం కదా చూడండి. ఈ మార్కింగ్ అలాగే కింద వర్క్ ఉన్నది మనకి కరెక్ట్ పాయింట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఈ క్లాత్ అనేది జరగకుండా, మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు జరగకుండా ఈ పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఈ పిన్ ఎవరికైనా కావాలనుకుంటే పైన వీడియో పైన ట్యాగ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇక్కడ నేను లైనింగ్కి మార్కింగ్ ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా ఆ పైనుంచి ఆ లైనింగ్ ఆ మార్కింగ్ పైనుంచి మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. మనం ఎప్పుడైనా లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేయాలనుకున్నప్పుడు మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ వైపున ఉండేటట్టుగా పెట్టుకొని లైనింగ్ వచ్చేసి పై వైపున పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్ మనకి వర్క్ మీద కుట్టు పడకుండా మనము ఏ విధంగా అయితే లైనింగ్ పైన మార్కింగ్ కరెక్ట్ మార్కింగ్ అయితే చేసామో దానిపైన మనం స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ పిన్నులు అనేది తీసేయండి. తీసేసిన తర్వాత మనకి ముందుగానే ఒకసారి చెక్ చేసుకోండి, అంటే మనకి కరెక్ట్గా వర్క్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా వర్క్ మీద ఏమైనా కుట్టు పడిందా అనేది చూసుకోండి. మనకి ఇక్కడ చాలా పర్ఫెక్ట్గానే వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఎగస్ట్రా ఉన్న ఈ లోపల క్లాత్ అని కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు క్లాత్ అయితే ఉంచేసుకోండి, మరి దగ్గరికి అయినా కట్ చేయొద్దు. ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎగస్ట్రా ఉంచేసుకొని మిగతా క్లాత్ని కట్ చేసుకొని ఈ నెక్ చుట్టూ ఇలా కాట్లు అనేది పెట్టుకోవాలి. ఈ కాట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, అలాగే క్లాత్ అనేది మనకి చాలా నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు దీనిపై నుంచి లైనింగ్ మీద, మనకి మెయిన్ క్లాత్ మీద కాదండి, ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టుగా ఇలా ఓపెన్ చేసుకొని వన్ సైడ్కి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. లోడింగ్ పద్ధతి అంటే ఇదేనండి. తెలియని వాళ్ళ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే కాదు. ఇలా లోడింగ్ పద్ధతిలో మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకో, ఎలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా ఇదే పద్ధతిలో స్టిచ్చింగ్ అయితే నేర్చేసుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.